హలో అండి, welcome to my channel Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో వచ్చేసి ఇన్స్టంట్ నూడిల్స్ని సింపుల్గా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను ముందుగా స్టవ్ పైన గిన్నెలో 3 గ్లాసుల నీళ్లు వేసుకుని మరగబెట్టుకుంటున్నాను. మరుగుతున్న నీళ్ళలోనే 2 బ్లాక్స్ నూడిల్స్ని వేశాను. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ నూడిల్స్ ఉడకటానికి నాకు 5 నుండి 6 నిమిషాల మధ్యలో పట్టిందండి. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ మీద నుండి ఈ నూడిల్స్ని దించేసి ఆ వేడి నీళ్ళన్నిటినీ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ వేడి నూడిల్స్ పైన చల్లటి నీళ్ళు ఇలా పోసి ఆ నీళ్ళు కూడా స్ట్రెయిన్ అయిపోయేలాగా చేసుకోవాలి. ఈ నూడిల్స్ని ఇలా చల్లటి నీళ్ళతో కడగటం వలన నూడిల్స్ వేడి వలన ఓవర్ కుక్ అవ్వవు, అలాగే స్టిక్కీగా కూడా ఉండవు. ఒకదానికొకటి అతుక్కుపోవటం, శుద్ధలాగా అవ్వటం అలా ఉండదు. ఈ ప్రాసెస్ తర్వాత మనం నూడిల్స్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇలా సైడ్కి పెట్టేసుకుంటున్నాను తీసుకుని. తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టి దానిలో 1.5 స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇవన్నీ నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఆయిల్లోకి ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే చాలు. తరువాత నేను ముందుగానే క్యారెట్ ఇంకా పొటాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా మీడియం సైజే తీసుకున్నాను. వాటిని కూడా ఒకదాని తర్వాత ఒకటిగా యాడ్ చేసుకుంటూ వాటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్, క్యాబేజ్ కానివ్వండి, బీన్స్, ఇంకా క్యాప్సికమ్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ రెండింటినే యాడ్ చేస్తున్నాను. ఇవి ఫ్రై అవటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. చిన్న చిన్న పీసెస్గానే కట్ చేశాను కాబట్టి 1 మినిట్ లోపే కుక్ అయిపోతాయి. ఎక్కువగా కుక్ చేసినా కూడా ముక్క స్మూత్నెస్ వచ్చేస్తుంది, అందుకనే అంత టేస్ట్ ఉండదు కాబట్టి 1 మినిట్ సరిపోతుంది. తర్వాత నేను దీనిలోకి 2 కోడిగుడ్లను తీసుకుని ఇలా పగలగొట్టి వేసుకున్నాను. ఈ కోడిగుడ్లు వేసిన తర్వాత స్టవ్ని హైలో పెట్టుకోవాలి. పెట్టుకుని కలుపుకుంటే ఇంకా ఎగ్ బాగుంటుందన్నమాట. ఇలా కుక్ చేసుకోవటం వలన ఎగ్ కాస్త ఉడికిన తర్వాత దీనిలోకి నేను మసాలా మిక్స్ ఉంటుంది కదండి, నూడిల్స్తో పాటు వచ్చేది పౌడర్, దాన్ని నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. 2 బ్లాక్స్ నూడిల్స్ చేస్తున్నాను కాబట్టి 2 ప్యాకెట్స్ పౌడర్ దీనిలోకి వేసుకుని నేను కలుపుకుంటున్నాను. ఈ మసాలా మిక్స్ మొత్తానికి పట్టేలాగా ఇలా కలుపుకుంటున్నాను. దానిలోనే ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని యాడ్ చేసుకున్నాను.
ఈ నూడిల్స్ కూడా ఈ మసాలా ఇంకా వెజిటేబుల్స్ అన్నీ మొత్తంగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. నూడిల్స్కి త్వరగా ఇవన్నీ పట్టవండి. దానికోసం నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పైకి లేపుకుంటూ కలపటం వలన కొంచెం త్వరగా అవుతుంది, మసాలా కూడా మొత్తంగా పడుతుంది. మీకు కావాలంటే ఇది సరిపోదు మసాలా టేస్ట్ అనుకుంటే కాస్త ఉప్పు కారం కూడా మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా. నేనైతే అలా ఏం వేయట్లేదు, ఇదే సరిపోతుంది అనుకుంటున్నాను. అందుకని మీరు కావాలంటే యాడ్ చేసుకోండి మీ రుచికి తగినట్టు. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత మొత్తంగా మసాలా పట్టింది. ఇప్పుడు నేను దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీరతో పాటు క్యాబేజ్ని కూడా సన్నగా తురిమి వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు నన్ను ఫాలో అవ్వండి. Thank you for watching.